తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన మహా రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ జాతిపిత రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి KCR 71వ జన్మదిన సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మరియు ప్రజలు ఘనంగా ఉత్సవాలు జరుపుకున్నారు. నర్సంపేట నియోజకవర్గంలోని ప్రతి మండలంలో మరియు గ్రామాలలో KCR జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.
జాతిపిత, తెలంగాణ వైతాళికుడు KCR గారి యొక్క 71వ జన్మదిన శుభ సందర్భంగా వారికి నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరిపి శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామంలో కూడా ఇవాళ ఉత్సవాలు వివిధ పద్ధతిలో చేపట్టారు. నర్సంపేట హెడ్ క్వార్టర్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వారు ఇచ్చినటువంటి స్పిరిట్తో ప్రత్యేకంగా ప్రతి కార్యకర్త కూడా 3 మొక్కలు నాటి స్ఫూర్తిని చాటేటువంటి కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. KCR గారి యొక్క ఆనవాళ్ళు లేకుండా చేస్తామనేటువంటి అసమర్థ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. KCR గారు ఇచ్చేటువంటి స్ఫూర్తి ముందు, KCR గారి యొక్క రాజనీతి ముందు ఎవరు కూడా పనికిరారని చెప్పి చరిత్ర రూఢి చేసింది. ఇప్పుడు ఏ గ్రామానికి, ఏ పల్లెకి, ఏ తండకు వెళ్ళినా KCR గారి పాటలే, KCR గారి యొక్క మాటలే, KCR గారి యొక్క గుర్తులే ఇవాళ కంటికి అవపడతా ఉన్నాయి. అందరూ కూడా వింటూ ఉన్నారు. ఇప్పటికైనా నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు కళ్ళు తెరవాలి. KCR గారిని అవమానపరిస్తే ప్రజలు తిరగబడతారని చెప్పి ఇలా రోజు రోజుకు వస్తున్నటువంటి KCR గారు పెరుగుతున్నటువంటి క్రేజ్ దానికి నిదర్శనం. ముఖ్యంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి ఏ ఒక్క పథకం కూడా చివరిదాకా పూర్తి కాలేదు. ప్రతి పథకాన్ని ఆరంభ శూరత్వం వల్లే ప్రారంభించడం, వదిలేయడం, రోజుకొక నియమ నిబంధనలు పెట్టి లబ్ధిదారులను, ప్రజలను అరిగోస పెట్టడం, ఇబ్బందుల పాలు చేయడం, ఆ పథకాల మీద ఉన్నటువంటి విశ్వాసం పూర్తిగా ప్రభుత్వం మీద ఉన్న విశ్వాసం కూడా సన్నగిలింది. రాబోయేటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా KCR గారి ప్రభుత్వమే వస్తుంది, బీఆర్ఎస్ పాలనే వస్తుంది. ముఖ్యంగా ఈరోజు రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి అందరికీ పేరు పేరున మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.